తీసుకెళ్ళి ఇట్లా అఫెక్ట్ అయ్యే వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి వచ్చే ఆ ఫ్రీడమ్ని చూసి ఆనందించే మినిస్ట్రీని నేను చేస్తున్నాను. అప్పుడు చూస్తున్నాను, రోజు రోజు రోజుగా నేను చూస్తున్నాను, ఎవ్రీ డే మా దేవుడు ఎవరు, ఆయన పవర్ ఏంటి, ఆయన ప్రేమ ఎంత అనేసి నేను చూస్తున్నాను. అసలు లిమిటేషన్సే లేదండి ఆయన ప్రేమకి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈరోజు నేను మారిపోయే మనిషిని. మోహిని అనే ఒక వ్యక్తి చచ్చిపోయింది, క్రిస్టీనా బతుకుంది. క్రిస్టీనాకి రియల్ బతుకు దొరికింది. క్రిస్టీనాకి నిజమైన దేవుడు దొరికారు. క్రిస్టీనాకి నిజమైన ధైర్యం దొరికింది. క్రిస్టీనాకి నిజమైన హోప్ దొరికింది. క్రిస్టీనాకి నిజమైన సంతోషం దొరికింది. ఎందుకంటే